అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు ఉన్నారు. అయితే గతంలోనే కాంగ్రెస్ పార్టీ మంత్రులు, సీనియర్ లీడర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సలహాలు సూచనలు ఇచ్చిరట. రేవంత్ రెడ్డి, నువ్వు చిన్న తప్పు చేస్తున్నావు, ఈ తప్పు రేపటి రోజు మన మెడకు చుట్టుకుంటది, ఖచ్చితంగా నువ్వు చేస్తున్నటువంటి ఏదైతే ఇప్పుడు కార్యక్రమం ఉందో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టేటటువంటి రేంజ్ లో ఆ వ్యక్తిలో పన్నాగం ఉంటది, నువ్వు కొంచెం ఆలోచించు అని చెప్పి రేవంత్ రెడ్డికి గతంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు చాలా చాలా హెచ్చరించిరట, చెప్పిరట. కానీ రేవంత్ రెడ్డి సార్ ఎక్కడ కూడా వినలే, ఒంటెత్తి పోకడలో ఉన్నాడు, ఇష్టానుసారంగా వ్యవహరించిండు. ఓన్ డిసిషన్ లో రేవంత్ రెడ్డి వ్యవహారం అంతా కనబడ్డది. అయితే రేవంత్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ చేసింది దీపాదాస్ మున్షి. దీపాదాస్ మున్షి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఏది చెప్తే దీపాదాస్ మున్షి గారు అట్లా ఆమె యాక్సెప్ట్ చేస్తుండే, తలకాయ ఊపుతుండే. కానీ ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే మీనాక్షి నటరాజన్ అని చెప్పి వచ్చినారో, మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ లో విపరీతమైనటువంటి మార్పులు వచ్చినాయి, భయంకరమైనటువంటి మార్పులు వచ్చినాయి. ఆమెను చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు ముక్కున వేలేసుకునేటటువంటి పరిస్థితి తప్ప నోరు విప్పి గట్టిగా మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఎక్కడ మనం నోరు విప్పి మాట్లాడితే మనల్ని సస్పెండ్ చేస్తారేమో, ఎక్కడ క్రమశిక్షణ కమిటీ అని చెప్పి మనకు సోకాస్ నోటీస్ ఇస్తారేమో, మన దుకాణం బంద్ అవుతుందేమో, అప్పటికప్పుడు యాక్షన్ తీసుకుంటారేమో అనేటటువంటి భయంలో చాలా మంది రేవంత్ రెడ్డి అంటే అసంతృప్తి ఉన్నటువంటి నేతలు కూడా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. లోపట్ లోపట్నే సెటిల్మెంట్ చేసుకుంటున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మీనాక్షి నటరాజన్ గారు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఆ షాక్ ఏంది అంటే, దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలను మీనాక్షి నటరాజన్ గారు హెచ్చరిస్తున్నారు. హెచ్చరిక కాదుగా, డైరెక్ట్ వార్నింగ్ అన్నట్టే లెక్క. ఇష్టానుసారంగా వ్యవహరిస్తే, నోటికి వచ్చినట్టు మాట్లాడతాం అనుకుంటే, లేకపోతే కాంగ్రెస్ పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ అంటే మీకు లెక్కలేదు అనుకుంటే, మేము పార్టీ గైడ్ లైన్స్ పాటించము అనుకుంటే గెట్ అవుట్ ఫ్రమ్ కాంగ్రెస్, ఉంటే ఉండండి లేదా వెళ్ళిపోండి. ఇష్టానుసారంగా వ్యవహరిస్తాం, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టుంటాం, కేసీఆర్ దగ్గర ఉన్నట్టుంటాం, బీఆర్ఎస్ పార్టీలో ఇష్టానుసారంగా వ్యవహరించడం, కబ్జాలు పెట్టడం, దందాలు చేసడం, అనేకమైనటువంటి స్కాములు చేసినాం అన్నట్టుగా ఉంటే కాంగ్రెస్ లో నడవదు. బీఆర్ఎస్ అనేది ప్రాంతీయ పార్టీ, కాంగ్రెస్ అనేది జాతీయ పార్టీ. జాతీయ పార్టీకంటూ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, సపరేట్ రూల్స్ బుక్ ఉంటుంది. ఆ రూల్స్ మీరు ఫాలో కావాల్సిందే. లేదు మా రూల్స్ ఫాలో కాము, మేము ఇష్టం ఉన్నట్టు చేస్తాం, మేము గిట్లనే ఉంటాం, మేము రేవంత్ రెడ్డిని తిడతాం, మేము కాంగ్రెస్ పార్టీని తిడతాం, కాంగ్రెస్ పార్టీని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోము, మంత్రులను లెక్క చేయము, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీని లెక్క చేయము, పీసీసీ అధ్యక్షుని లెక్క చేయము, ముఖ్యమంత్రిని లెక్క చేయము అనుకుంటే బట్టలు చదురుకొని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి, get out from Congress party అనేటటువంటి హెచ్చరిక మీనాక్షి నటరాజన్ గారు జారీ చేస్తున్నారట. వాస్తవానికి ఈ పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి వస్తున్నటువంటి నేపథ్యంలో చాలా మంది కాంగ్రెస్ పార్టీ మంత్రులు రేవంత్ రెడ్డి గారికి చెప్పినారట, రేవంత్ రెడ్డి గారు మీరు తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నారు, ఆల్రెడీ మన దగ్గర అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కేసీఆర్ కు కేవలం ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. కేసీఆర్ ఒకవేళ అధికారంలోకి రావాలనుకుంటే కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నా, లేకపోతే ఒకవైపు ఎంఐఎంతో పొత్తు పెట్టుకున్నా కూడా అంత ఈజీగా బీజేపీ ఎంఐఎం కలిసేటటువంటి అవకాశం ఉండదు. బీజేపీ బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకున్న ఎంఐఎం దగ్గరకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉండదు. ఎంఐఎం బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకున్నా బీజేపీ వాళ్ళతో పొత్తు పెట్టుకునేటటువంటి సిచ్యువేషన్ ఉండదు. కాబట్టి బీజేపీ కూడా జాతీయ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అంత సీన్ ఉండదు. మీరు టెన్షన్ పడకండి. అనవసరంగా పది మంది ఎమ్మెల్యేలను మీరు కాంగ్రెస్లోకి తీసుకున్న తర్వాత కాంగ్రెస్లో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని వాళ్ళు బీఆర్ఎస్ కు చేరవేస్తారు. కొంతమంది కేసీఆర్ కోవర్టులు ఉంటారు ఆ ఎమ్మెల్యేలలో. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి సమాచారాన్ని అక్కడ లీక్ చేస్తారు. కాంగ్రెస్ లో నడుస్తున్నటువంటి ప్రతి వ్యవహారాన్ని కేసీఆర్ చెవున పెడతారు. కాబట్టి తీసుకోకండి వీళ్ళని అని చెప్పి గతంలోనే భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇట్లా కొంతమంది సీనియర్ లీడర్లు ఉన్నారు కదా, వీళ్ళు చెప్పిరట. చెప్పినప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఎక్కడ కూడా ఇల్లే. ఆఖరికి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి పోయి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కండువా కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. కాంగ్రెస్ పార్టీ కండువా, నువ్వు రావాలన్నా, నువ్వు బలంగా పనిచేసినావు, నువ్వు మాజీ స్పీకరు, నువ్వు తలుచుకుంటే ఇంకో పది మంది ఎమ్మెల్యేలు మన దాంట్లో జాయిన్ చేస్తావు, నీ దగ్గర ఆ సత్తా ఉన్నది, నువ్వు రావాలని చెప్పి పోచారం శ్రీనివాస్ రెడ్డిని కూడా లాక్కునేటటువంటి కార్యక్రమం చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాదాపు ఈ పది మంది ఎమ్మెల్యేలు అసలు పనికిరానటువంటి ఎమ్మెల్యే లెక్క తయారయ్యారు. ఇప్పుడు పనికిరాని ఎమ్మెల్యేలు లెక్క. అసలు ఈ పది మంది ఎమ్మెల్యేలు ఇంకా కాంగ్రెస్ లో ఉన్నారో లేదా ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో అనేది చాలా పెద్ద కన్ఫ్యూజన్ లో ఉంది. ఎందుకంటే మీరు మొన్న చూసారు కదా, గూడెం మహిపాల్ రెడ్డి దౌడాలో కాంగ్రెస్ అని తిడుతున్నాడు, పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలకు అసలు అటెండ్ అయితలేడు, కాంగ్రెస్ పార్టీని పట్టించుకునేటటువంటి అవకాశం కూడా పోచారం శ్రీనివాస్ రెడ్డి చేస్తలేడు. పోచారం శ్రీనివాస్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీకి సంబంధించి I mean ఏదైతే ప్రభుత్వానికి సలహాదారుగా పెట్టినారు, అంటే సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి చెప్పినారు. రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో వ్యవసాయ శాఖ కూడా సలహాలు సూచనల కోసం పోచారం శ్రీనివాస్ రెడ్డిని పెడితే, పోచారం శ్రీనివాస్ రెడ్డిని ఏదైనా సభలకు మీటింగ్లకు పిలిస్తే ఆయన హాజరయ్యేటటువంటి పరిస్థితి లేదు, నేను రాను అని చెప్పి చేతులు ఎత్తేసేటటువంటి కార్యక్రమం పోచారం కంతే. కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు పోతనే పోతలేడు, హ్యాండ్ ఇచ్చి పడేస్తుండు. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్లను కూడా కలుపుకొని పోతలేడట. తెల్లం వెంకట్రావు భద్రాచలంలో ఆయన హవా మొత్తం ఖతమైపోయింది. అసలు తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ లో ఉన్నాడా కాంగ్రెస్ లో ఉన్నాడా అనేది కూడా ఇప్పటిదాకా పెద్ద సస్పెన్స్ వాతావరణం, పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే. ఇక దానం నాగేందర్ మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో దానం నాగేందర్ మొత్తం డౌన్ ఫాల్ అయిపోయిండు. అక్కడ దానం నాగేందర్ కు ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి అక్కకు మస్తు పంచాయతీ అవుతున్నది. నువ్వా నేనా అనేటటువంటి ఒక లొల్లి నడుస్తుంది. ఈ దానం నాగేందర్ ఏమో నువ్వు ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచినాక నువ్వు పార్టీ మారినవు, పార్టీ మారిన నీ లెక్కెంత అని చెప్పి ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి అక్క, నువ్వు కార్పొరేటర్ స్థాయిలో ఉండి నీ దందా నడవడం ఏంది, ఇక్కడ నీ హవా నడవడం ఏంది, నీ కథ ఏందని చెప్పి ఈయనే ఎవరు దానం నాగేందర్, వీళ్ళిద్దరు పంచాయతీ ఖైరతాబాద్ నడుస్తున్నది. అది తెగే పంచాయతీ లెక్క కనబడతలేదు. ఈ దానం నాగేందర్ కూడా హైడ్రా గీడ్రా అని చెప్పి కేసీఆర్ ని జోకుతున్నాడు, కేటీఆర్ ని జాకి పెట్టి లేపుతున్నాడు. కాబట్టి దానం నాగేందర్ కూడా కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేసేటటువంటి రేంజ్ లో ఆయన మాటలు కనబడుతున్నాయి. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరువు ఎమ్మెల్యే, గూడెం మహిపాల్ రెడ్డి గదే దవడాల పార్టీ అన్నాడు. గూడెం మైపాల్ రెడ్డికి సోకాస్ నోటీస్ కూడా జారీ చేస్తున్నారు. గూడెం మైపాల్ రెడ్డిని ఉద్దేశించే మీనాక్షి నటరాజన్ గారు ఉంటే ఉండండి లేదా దొబ్బేయండి అని చెప్పింది అనేది ఒక చర్చ నడుస్తుంది. ఇక పోచారం శ్రీనివాసరెడ్డి అంటే ఆల్రెడీ మీకు చెప్పిన. ప్రకాష్ గౌడ్, ప్రకాష్ గౌడ్ గురించి కూడా మీకు తెలుసు. ప్రకాష్ గౌడ్ కూడా నేను ఉంటే ఉంటా ఊడితే ఊడుతా అనేటటువంటి రేంజ్లో కనబడుతున్నాడు. సంజయ్ కుమార్ పంచాయతీ మీకు ఎరికే, జగిత్యాల ఎమ్మెల్యే, ఆయన గెలిచింది బీఆర్ఎస్ లో, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. సంజయ్ కుమార్ వర్సెస్ అక్కడ ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారి పంచాయతీ పెద్ద ఎత్తున నడుస్తుంది. నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్లు ఉన్నప్పటికీ సంజయ్ కుమార్ ఎట్లా తీసుకొస్తారు, సంజయ్ కుమార్ ఎట్లా తీసుకుంటారు కాంగ్రెస్ పార్టీలో? నేను ఆల్రెడీ ఇక్కడ ఉన్నా కదా అని నా ఇజ్జత్ ఏం కాపాడినట్టు? నా మీదనే అక్రమ కేసులు పెట్టిస్తున్నాడు సంజయ్ కుమార్. ఆయన ఒక అధికార పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే లెక్క ఫీల్ అవుతున్నాడు. ఆయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో, ఆయన పార్టీ మారింది ఇజ్జత్ లేకుండా మా వాళ్ళని చంపిస్తున్నాడు, మా వాళ్ళని ఇబ్బంది పెడుతుందని చెప్పి అక్కడ సీనియర్ లీడరు ఎవరు జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పైన తిరుగుబాటు చేస్తున్నాడు. కాబట్టి సంజయ్ కుమార్ కూడా పార్టీ డ్యామేజ్ చేసేటటువంటి కార్యక్రమాల్లోనే కనబడుతున్నాడు. తర్వాత కాలే యాదయ్య, కాలే యాదయ్య రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, కొంత రేవంత్ రెడ్డితో మంచిగానే ఉన్నాడు. కాలే యాదయ్య కూడా ఇక మరి అటో ఇటో రేపటి రోజు ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, నేను గెలవనేమో, చేవెళ్లలో నా దుకాణం బంద్ అవుతుందేమో అనేటటువంటి భయంతో కాలే యాదయ్య కూడా ఉంటాడు కదా. కాబట్టి ఆ భయంతో ఆయన పెద్దగా కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీలో పెద్దగా పాల్గొంటలేడు అనేది పెద్ద చర్చ నడుస్తున్నది. తర్వాత కృష్ణమోహన్, మీ అందరికీ తెలుసు కృష్ణమోహన్, కృష్ణమోహన్ రెడ్డి అనుకుంటేనే ఈయన అసలు ఈయన కాంగ్రెస్ పార్టీలో లేనట్టే లెక్క. ఏమంటున్నాడు తెలుసా, అసలు నా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలలో నా ఫోటోలు ఎవడు పెట్టమన్నాడు, మీరు ఎందుకు పెడుతుర్రు? కాంగ్రెస్ పార్టీ పోస్టర్లలో నా ఫోటోలు ఎందుకు పెడుతుర్రు, మీరు పెట్టొద్దు, నేను పర్మిషన్ ఇస్తేనే పెట్టాలి, ఇష్టానుసారంగా నా ఫోటోలు కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలలో వాడితే నేను కేసు పెడతా అని చెప్పి ఆల్రెడీ నేను కేసు కూడా పెట్టొచ్చింది. గద్వాల ఎమ్మెల్యే అనుకుంటే ఈయన ఎవరు, కృష్ణమోహన్ రెడ్డి అని చెప్పి. ఈయన ఎంత ఘోరంగా ఉందో చూడు, ఈయన పార్టీ మారిండు, ఇప్పుడు నా ఫ్లెక్సీలు మీరు ఏడ వాడుకోవద్దు, నా ఫోటోలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాడుకోవద్దు, వాడుకుంటే కేసు పెడతాను, కేసులు కూడా పెడుతుండు. కాబట్టి ఈయన ఆల్మోస్ట్ కాంగ్రెస్లో లేనట్టే లెక్క. తర్వాత అరకెపూడి గాంధీ, అరకెపూడి గాంధీ ఏమంటున్నాడు, పాడి కౌశిక్ రెడ్డితో పంచాయతీ పెట్టుకున్నాడు, తర్వాత నేను దేవుని కండువా కప్పుకున్నా, రేవంత్ రెడ్డి నాకు కాంగ్రెస్ కండువా కప్పలేదు, ఉత్తగానే కలిసి వచ్చినా అని చెప్పి మళ్ళీ అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు అరకెపూడి గాంధీ. అంటే ఈ పది మంది ఎమ్మెల్యేలు పనికిరాని ఎమ్మెల్యే అన్నట్టే కదా. ఇప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సపోర్టివ్గా ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండాలి. ఆ కాంగ్రెస్ పార్టీని ఇవాళ తిట్టిపాసే తిట్టిపారేసేటటువంటి పరిస్థితి కదా, కాంగ్రెస్ పార్టీని ఇవాళ ఖతం చేసేటటువంటి సిచ్యువేషన్లో కనబడుతున్నారు. కాబట్టి పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలతోటి కాంగ్రెస్ కి పెద్ద ఎత్తున డ్యామేజ్ అవుతున్నది, కాంగ్రెస్ కి పెద్ద ఎత్తున ఇబ్బంది అవుతున్నది. ఈ ఇబ్బంది అవుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఉండండి, లేదా వెళ్ళిపోండి, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే నడవదంటూ మీనాక్షి నటరాజన్ గారు చాలా క్లియర్ కట్ గా చెప్పేసినారు. ఈ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుండి అవుట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళను సస్పెండ్ చేసిన పారేయొచ్చు, లేకపోతే మీకు శాత కాకపోతే బీఆర్ఎస్లోకి వెళ్ళిపోరు మీ పార్టీకి మీరు, మేము మాత్రం ఏమీ చేయలేమనేటటువంటి ఒక వ్యవహారాన్ని మీనాక్షి నటరాజన్ గారు చెప్తున్నారు. రేపటి రోజు ఒకవేళ స్పీకర్ సార్ నిర్ణయం తీసుకుంటే, సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకుంటే, వీళ్ళు పార్టీలు మారారు కాబట్టి వీళ్ళని సస్పెండ్ చేసినాక ఎమ్మెల్యే పదవిలోకి వెళ్ళి మళ్ళీ వీళ్ళకే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే వీళ్ళే గెలవాలన్నట, మేము సపోర్ట్ చేయం, మేము సపోర్ట్ చేయము, మహా అంటే ప్రచారం చేస్తాం అంతే, పార్టీలకు వెళ్ళి ఒక్క రూపాయి కూడా రాదు మీకు, మీ పైసలు పెట్టి మీరే గెలవాలి, ఇట్లయితే ఉండుర్రు లేకపోతే వెళ్ళిపోర్రు అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీలు చెప్తుర్రు. అందుకే ఈ పది మంది ఎమ్మెల్యేలు ఆలోచనలో పడ్డారు, ఏ ఆయన వెళ్ళిపోదాం, ఇది పంచాయతీ అంతా మనకెందుకు, పోతే అయిపోతుంది కదా, వీళ్ళ నుండి కూడా దండిగే అని చెప్పి వీళ్ళందరూ బట్టలు చదువుకున్నారు అనేది వినబడుతున్నటువంటి ప్రధానమైనటువంటి చర్చ. సో చూద్దాం ఏం జరగబోతుందో.